శ్రీను బెడ్రూమ్లోకి వచ్చేసరికి చారు తనకిష్టమైన ఫుడ్ని తింటూ చాలా సంతోషంగా కనిపిస్తుంది. ఇదేంటి చారు ఇంకా ఇక్కడే ఉంది అంటే ఆద్య మామయ్యకి నిజం చెప్పలేదా అనుకుని వెంటనే ఆద్య దగ్గరికి వస్తాడు. ఆద్య, నిన్ను మంటలో తోసింది చారునే కదా, మరి ఇంకా మామయ్యకి ఎందుకు చెప్పలేదంటూ శ్రీను ఆద్యని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక దాంతో ఆద్య, ఒకవేళ ఇంట్లో ఎవరికైనా నిజం చెబితే మీ నాన్నని చంపేస్తానంటూ చారు బెదిరించిన విషయాన్ని గుర్తు చేసుకొని ఇక అలా కన్నీళ్ళు పెట్టుకుంటూ, లేదు శ్రీను, నన్ను మంటల్లో తోసింది చారు కాదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి ఆద్య, నిన్ను చంపాలనుకున్న వాళ్ళ మీద నువ్వు జాలి చూపిస్తున్నావా అని చెప్పి శ్రీను ఆద్యని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక దాంతో ఆద్య, లేదు శ్రీను, నిజంగానే నన్ను మంటల్లో తోసింది చారు కాదు, వేరే ఎవరో బయట వాళ్ళు అని చెప్పి ఇక అలా ఇంట్లోకి వెళ్ళిపోతూ ఉంటే ఇక అప్పుడు శ్రీను ఆద్య ఆద్య నేను చెప్పేది విను అని చెప్పి ఇక అలా పిలుస్తూ ఉంటే ఆద్య ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఆద్య ప్రవర్తన చూసి శ్రీను ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు.